హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఒక మంచి హెల్త్ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందామండి. This is the e-Biotorium magnet therapy product. ఈ యొక్క ప్రోడక్ట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, నిద్రపోవడం, నీళ్లు తాగడం వల్ల మన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందొచ్చు. అలానే మరి ఫ్యూచర్లో కూడా సో మెనీ జబ్బులు రాకుండా, రకరకాల 220 రకాల జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు ఓన్లీ ఈ యొక్క మ్యాగ్నెట్ థెరపీ ప్రోడక్ట్ వాడుకోవడం వల్ల. మీకు సార్ ఆశ్చర్యంగా ఉండొచ్చు, నిద్రపోయి నీళ్ళు తాగితే మరి ఎలా మన రోగాలన్నీ తగ్గుతాయి అనే దాని మీద మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ మన మ్యాగ్నెట్ థెరపీ ప్రోడక్ట్స్ యొక్క ప్రత్యేకత, ఎన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, అవి ఎలా పనిచేస్తాయి అని చెప్పేసి నేను ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి ఈ యొక్క ప్రోడక్ట్లో మీకు చూడొచ్చు, ఒక పిల్లో, ఒక వచ్చేసి మనకు ఒక మ్యాట్రస్, ఒక పిల్లో ప్యాడు, ఒక వాటర్కు సంబంధించిన వాటర్ ఎనర్జీ ప్యాడ్ చూస్తున్నారు కదా ఇలాగా. తర్వాత మనకు ఒక హ్యాండ్ బ్రాస్లెట్, చేతికి కూడా hand bracelet. That is the మనకు ఇన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు ఎలా పనిచేస్తాయని, ఓకేనా? ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక మనకు ఈ ఒక పెద్ద మ్యాట్రస్, ఇది మనకు 3x6 mattress ఉంటుంది. తర్వాత మనకు ఒక పిల్లో ప్యాడ్ ఉంటుంది. దాంతో పాటు ఇక్కడ మనకు ఒక హ్యాండ్ బ్రాస్లెట్ ఉంటుంది. దాంతో పాటు ఒక సిలికాన్ బ్రాస్లెట్ ఉంటుంది. దాంతోపాటు మనకు వాటర్ ఎనర్జీ ప్యాడ్ ఉంటుంది. మరి ముందుగా ఈ యొక్క మ్యాట్రస్ను ఎలా ఉపయోగపడుతుందో మీకు చెప్తానండి నేను. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యొక్క మ్యాట్రస్ను మనం ఏదైతే రెగ్యులర్గా పడుకుంటామో ఆ యొక్క బెడ్ పైన ఈ మ్యాట్రస్ వేసి పడుకోవడం వల్ల మనకు ఈ మ్యాట్రస్ ఇక్కడ మీకు చూడొచ్చు, మనకు పిల్లో ప్యాడ్ ఇలాగా దీని మీద పడుకోవడం వల్ల what is the benefit అంటే, ఈ యొక్క మ్యాట్రస్లో మనకి ఒక 240 వరకు మ్యాగ్నెట్స్ ఇన్పుట్ చేయడం జరుగుద్ది. That is the ఆ యొక్క మ్యాగ్నెట్స్ కూడా ఏంటంటే నానో టెక్నాలజీ మ్యాగ్నెట్స్. అవి మనకు రేర్ ఎర్త్ నుంచి మైనింగ్ చేసి 1000 ఫీట్లో లోతు నుంచి మైనింగ్ చేసి తీసిన మ్యాగ్నెట్స్. అవి మెడికల్ గ్రేడింగ్ నియోడినం మ్యాగ్నెట్స్. మరి ఈ యొక్క మ్యాట్రస్ మీద పడుకోవడం వల్ల మన బ్లడ్లో, అంటే నేను చెప్పాను కదా, మన బ్లడ్లో ఏదైతే ఐరన్ కంటెంట్ ఉంటుంది దానికి ఈ యొక్క మ్యాగ్నెట్ ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అయిపోయి మన బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరగడం జరుగుద్ది. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరిగిందో మన బాడీలో అన్ని ఆర్గాన్కు బ్లడ్ ప్రాపర్గా వెళ్ళడం జరుగుద్ది. అలా వెళ్ళి అన్ని ఆర్గాన్స్కి బ్లడ్ వెళ్ళడం వల్ల ప్రతి ఆర్గాన్ యాక్టివ్గా పనిచేస్తుంది, బ్లడ్ థిక్నెస్ తగ్గుద్ది. తర్వాత ఎప్పుడైతే బ్లడ్ థిక్నెస్ తగ్గిందో, బ్లడ్ ప్యూరిఫై అయిందో, BP, sugar, heart attack, paralysis, thyroid complaints, so many అంటే కిడ్నీ ఫంక్షన్, హార్ట్ ఫంక్షన్ ఇవన్నీ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తాయి. మన బాడీలో మంచి ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేస్తుంది. మనకు ఇలా చూడొచ్చు, ఈ యొక్క మ్యాట్రస్ మనం చక్కగా నైట్ పడుకుంటున్నప్పుడు బెడ్ పైన వేసుకొని తర్వాత మనం హాయిగా నైట్ అంతా కూడా చక్కగా నిద్రపోవచ్చు. మనకు చాలా మందికి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం బయటికి వెళ్ళి వచ్చేలోపు బాడీలో ఒక రకమైన వీక్నెస్, తర్వాత బాడీలో రకరకాల పెయిన్స్, కొంతమందికి బాడీ పెయిన్స్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, స్పాండిలైటిస్ కావచ్చు, కాళ్ళ తిమ్మిర్లు కావచ్చు, అంటే చాలా వీక్గా ఉంటారు చాలామంది, యాక్టివ్గా ఉండరు, ఎప్పుడు ఏదో పెయిన్తోని బాధిస్తూ ఉంటుంది బాడీలో. మరి ఈ మ్యాట్రస్, ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మీ బాడీలో ప్రతి ఆర్గాన్కు బ్లడ్ వెళ్ళడం వల్ల మీ యొక్క బాడీలో ఒక న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా రకరకాల పెయిన్స్ నుంచి, మైగ్రేన్ హెడేక్ నుంచి, బ్యాక్ పెయిన్ నుంచి, మరి ఇలా రకరకాల పెయిన్స్, ఒకటనే కాదు, కాళ్ళ తిమ్మిళ్ళు, వెరికోసెస్ వెయిన్స్, ఇలాగా చాలా పెయిన్స్ నుంచి కూడా మీకు రిలాక్స్ జరగడం జరుగుతుందండి. మరి మంచి ఒక న్యాచురల్ పెయిన్ కిల్లర్లా కూడా మీకు ఈ యొక్క ప్రోడక్ట్ పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, E-Biotorium biomagnetic energy pad. మరి మనం తాగే వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్. మరి మనం తాగే వాటర్ కూడా, మనం ఇప్పుడు తాగే వాటర్ అంతా కూడా డెడ్ వాటర్, యాసిడిక్ వాటర్. మరి అలాంటి వాటర్ కన్జ్యూమ్ చేయడం వల్ల మన బాడీలో తొందరగా డైజెస్ట్ సిస్టమ్ డైజెస్ట్ కాక మన యొక్క కిడ్నీస్ మీద వెయిట్ పడుతూ ఉంటుంది. అది తొందరగా మనకి ఎనర్జీని ఇవ్వదు. మనం ఏదైతే రెగ్యులర్గా వాటర్ తాగుతున్నామో ఆ యొక్క వాటర్ను ఇలా ఒక బాటిల్లో ఫిల్ చేసుకొని ఈ యొక్క ప్యాంట్ కనుక ఆ వాటర్ బాటిల్ కనుక ర్యాప్ చేసి పెట్టుకుంటే ఈ యొక్క వాటర్ ఎనర్జీ ప్యాడ్లో ఉన్న మ్యాగ్నెట్స్ వాటర్లో ఉన్న మాలిక్యూల్స్ని బ్రేక్ చేసి వాటర్ పలచగా చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే వాటర్ పలచగా అయిందో ఆ పలచగైన వాటర్ ఆక్సిజనేట్ వాటర్ అవుతుంది. అంటే ఎక్కడైతే గ్యాప్ వస్తుందో అక్కడ మనకు గాలి వెళ్తూ ఉంటుంది కాబట్టి పలచగైన వాటర్లోకి ఆక్సిజన్ వెళ్తుంది, ఆక్సిజనేట్ వాటర్ అవుతుంది, దాంతోపాటు మ్యాగ్నెటైజ్ వాటర్ అవుతుంది. ఆ యొక్క వాటర్ని కన్జ్యూమ్ చేయడం వల్ల మన బాడీలో తొందరగా డైజెస్ట్ సిస్టమ్ పనిచేసేసి, మరి తొందరగా జీర్ణ వ్యవస్థ మంచి యాక్టివ్గా పనిచేసేసి, యూరిన్ కూడా తొందరగా వచ్చేసేసి కిడ్నీల మీద ఎఫెక్ట్ పడకుండా చూస్తూ ఉంటుంది. చాలా మందికి మోషన్ ప్రాబ్లం అవుతారు, అలాంటి వాళ్ళు కూడా ఈ వాటర్ కన్జ్యూమ్ చేయడం వల్ల చక్కటి మోషన్ కూడా అవ్వడం జరుగుద్ది. త్వరగా మన బ్లడ్లో కలిసిపోయి బ్లడ్ ప్యూరిఫై చేసి బ్లడ్ను పలచగా చేయడం జరుగుద్ది. నేను చెప్పినట్టు ఎప్పుడైతే బ్లడ్ పలచకైందో మన యొక్క ఆరోగ్యం చాలా 200 రకాల జబ్బులు రాకుండా, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, బీపీ షుగర్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. అలాగా ఈ యొక్క వాటర్ ప్యాడ్ కూడా మనం చూసుకోవచ్చు. దీంతో పాటు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, this is the very very important. ఇక్కడ చూస్తారు కదా, మనకు ebiotorium ఒక బ్రాస్లెట్ ఇవ్వడం జరుగుతుందండి. దీన్ని కనుక చేతికి పెట్టుకుంటే దీని ప్రత్యేకత వెరీ వెరీ గుడ్ ప్రత్యేకత. ఎలా అంటే ఇప్పుడు మన చేతిలో ఒక అడ్డం మామూలు అంటే సెల్ ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఆ సెల్ ఫోన్ రేడియేషన్ మన బాడీలో 50% ఎనర్జీ రేడియేషన్ తీసుకుంటూ ఉంటుంది. దానివల్ల మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ తక్కువైతూ ఉంటుంది, మన ఎనర్జీ లెవెల్స్ తక్కువైతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బ్రాస్లెట్లు కనుక మనం హ్యాండ్కి కనుక పెట్టుకుంటే మన బాడీలో బీపీ అప్ అండ్ డౌన్ కాకుండా చూడడం జరుగుద్ది. తద్వారా మనకి ఎక్కడ బ్లడ్ క్లాట్ కాకుండా చూస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. అన్నిటికన్నా వెరీ ఇంపార్టెంట్ రేడియేషన్ అనే మహమ్మారి నుంచి కాపాడుతూ ఉంటుంది. ఇలాగ మనకి ఇలాగా ఒకటి ఇలాంటి బ్రాస్లెట్ వస్తుంది. తర్వాత కొంతమంది అది పెట్టుకోవడం ఇబ్బంది అండి బయటికి పోతున్నప్పుడు అన్నప్పుడు మనకు చక్కగా ఒక గోల్డ్ అంటే మనకు గోల్డ్ బ్రాస్లెట్ లాగా ఇలాంటిది ఒక బ్రాస్లెట్ ఇవ్వడం జరుగుద్ది. మనం దీన్ని కూడా చక్కగా హ్యాండ్కి వేర్ చేసుకున్నట్టయితే రేడియేషన్ నుంచి కాపాడుకోవచ్చు, బీపీ అప్ అండ్ డౌన్ నుంచి కాపాడుకోవచ్చు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కాకుండా కాపాడుకోవచ్చు. మరి 220 రకాల జబ్బులు రాకుండా మన బాడీని బ్రహ్మాండంగా హీల్ చేస్తూ ఉంటుంది ప్రోడక్ట్. ఇక్కడ చూడొచ్చు, water energy pad, bracelets cut చేస్తే మనకు మీకు ఇక్కడ మ్యాటర్స్ అంటే చూడొచ్చు. నిద్రపోవడం మరియు నీళ్లు తాగడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకునే అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. మరి ఈ ప్రోడక్ట్ సంబంధించి మన యొక్క ఆర్గనైజేషన్ యొక్క బుక్లెట్ కూడా మనకి ఇవ్వడం జరుగుద్ది. దాంట్లో మనకు ఫుల్లీ ఇన్ఫర్మేషన్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మరి మన యొక్క కంపెనీ యొక్క హెల్త్ గైడ్ బుక్ ఉంటుందండి. దీంట్లో మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనకు కంపెనీ యొక్క details, what is the magnet therapy, మ్యాగ్నెట్కు మనిషికి సంబంధం ఏంటి, ఈ యొక్క ప్రోడక్ట్ వాడటం వల్ల ఎలాంటి ఉపయోగాలు అనే దాని మీద మీకు కావాల్సిన ఇన్ఫర్మేషను, ఎలాంటి ప్రోడక్ట్స్ మన దాంట్లో ఉన్నాయి, రకరకాల ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు మనకు ఇన్పుట్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ మనకు దీంట్లో ఉండడం జరుగుతుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మన కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకు ముంబై హెడ్ ఆఫీసు, మీరా రోడ్లో ఫ్యాక్టరీ, మరి కార్పొరేట్ ఆఫీస్ దాదర్, ఇలాగ ఢిల్లీ ఆఫీస్ కూడా చాలా బ్రహ్మాండంగా మీకు వర్కౌట్ అయ్యి బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా నేను నా వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో నా యొక్క నెంబర్ ఇస్తానండి. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే మీకు హెల్త్ గురించి చెప్పగలను. ఎందుకోసం అంటే మనిషి జీవించడానికి ఆరోగ్యకరమైన సూత్రాలు బోలెడు ఉన్నాయి. ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడకుండా మరి ప్రతిదానికి చిన్న చిన్న దాన్ని కూడా మెడిసిన్ మీద మనం డిపెండ్ అవ్వకుండా ఇలాంటి చక్కని ప్రోడక్ట్స్ కనుక వాడుకోవడం కనుక జరిగితే మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు. మరి ఈ యొక్క కంపెనీ 16 సంవత్సరాల కాంచి మనకు ముంబై మీరా రోడ్లో మనకు రన్ అవడం జరుగుతుంది. గత 4 సంవత్సరాల నుంచి డైరెక్ట్ సేలింగ్లో రావడం జరిగింది. ఎంతోమంది మరి దీంట్లో ఆరోగ్యాన్ని పంచుకుంటూ మంచి ఆదాయాన్ని కూడా ఇన్కమ్ చేస్తూ ఉన్నారు. ఇదేంటంటే ఒక ఎర్త్ ఫ్రీక్వెన్సీ, అంటే ప్రకృతితో కలిసి జీవించే విధానం. దీన్ని వాడడం వల్ల ఫ్యూచర్లో BP, sugar, heart attack, paralysis అంటే పెద్ద పెద్ద క్యాన్సర్ లాంటి మహమ్మారి రాకుండా కాపాడుకోవచ్చు. ఒక ప్రివెన్షన్ ముందుగా అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మరి ఒక ముందుగా ఇలాంటి చక్కని ప్రోడక్ట్స్ మీరు వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి యొక్క ఫ్రెండ్స్, మరి ఈ యొక్క ప్రోడక్టు టోటల్గా మనకు ఇలాగ ఒక కిట్ రూపకంలో మనకు డిజైన్ చేసేసి ఒక 3x6 mattress, తర్వాత ఒక పిల్లో కవరు, తర్వాత వచ్చేసి ఒక వాటర్ ఎనర్జీ ప్యాడు, తర్వాత వచ్చేసేసి మనకు 2 హ్యాండ్ బ్రాస్లెట్స్. ఓకే, అంటే మనకు దీనిపైన నిద్రపోవడం, నీళ్లు తాగడం వల్ల మనం బ్రహ్మాండమైన ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఎలాంటి జబ్బులు మన బారిన పడకుండా యాక్టివ్ లైఫ్ జీవించవచ్చు. మరి దీని యొక్క ఖరీదు కూడా చాలా తక్కువ అండి. మనం ఎంతో హాస్పిటల్ పోయి బోర్డు ఖర్చు పెడతా ఉంటాం. ఒక ఎంఆర్ఐ టెస్ట్ రాశారంటేనే మరి 8,000 నుంచి 10,000 వరకు ఛార్జ్ చేస్తూ ఉంటారు హాస్పిటల్లో. మరి ఈ యొక్క కిట్లో ఇవన్నీ రావడం జరుగుద్ది విత్ ఇన్ఫర్మేషన్ బుక్ ఎలా వాడాలని. మరి ఈ యొక్క అంతటి కూడా ఈ కిట్ రూపకంలో వచ్చిన దానికి సూపర్ డిలక్స్ మ్యాట్రస్ వచ్చేసి సింగిల్ క్వాంటిటీ వచ్చేసి 8,890 రూపీస్ అండి. పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళైతే మనకు రెండు రెండు ఐటమ్స్ వస్తాయి ప్రతి దాంట్లో, వాళ్ళకి 15,590 రూపీస్లో డబల్ కిట్ రావడం జరుగుద్ది. మరి ఈ యొక్క ప్రోడక్ట్ మీరు బ్రహ్మాండంగా వాడుకొని మరి ఎంతోమందికి ఆరోగ్యాన్ని పంచండి. మరి ఆరోగ్యంతో పాటు మంచి ఆదాయాన్ని కూడా ఇన్కమ్ చేసే అవకాశం మనకు ఈ యొక్క ebiotorium కంపెనీ డాక్టర్ సాగర్ జోషి గారు మనకు ప్రొవైడ్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం నన్ను సంప్రదించండి. మీకు మంచి హెల్త్కి సంబంధించిన విషయాలు బోల్డ్ అని మీకు చెప్పడానికి నాకు అవకాశం కోరుకుంటూ thank you, thank you very much.